ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం జ్ఞానకర్మ సన్యాస యోగం నుండి పదవ శ్లోకం యొక్క భావాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ శ్లోకం చివరి పంక్తిలో బహవో చాలామంది, మద్భావం అగతః నన్ను పొందారు, చాలామంది ఆధ్యాత్మిక అభివృద్ధిని సాధించారు. ఇది ఏమీ కొత్త కాదు. వారు ఎలా సాధించగలిగారు అంటే వీరరాగ భయక్రోధ మూడింటి నుంచి వారు బంధ విముక్తులయ్యారు. అనురాగం, భయం, క్రోధం నుంచి వారు బందీలు కాకుండా బయటపడ్డారు. నిత్య జీవితంలో కొన్ని చిన్న చిన్న భయాలు ఉండడానికి ఆస్కారం ఉంది, కానీ వాటిని మించిన భయం ఉండడం వ్యతిరేక భావ ప్రకటనగా మారి వ్యక్తికి చాలా నష్టాన్ని చేకూరుస్తుంది. ఏవో బాహ్య ఒత్తిళ్లకు దేవుని అందు భయం వల్ల నీవు నీతిమంతుడిగా ఉంటావే కానీ అది నీ సహజ స్థితిగా ఉండదు. అది ఎలాగంటే రక్షక భటుని చూసి దారిపై నీవు సక్రమంగా బండి నడిపినట్లుగానే ఉంటుంది, కానీ నీకు నీవుగా నీతితో ఉండవు. నీతి గలవానికి భయం అవసరమే లేదు. ఆధ్యాత్మిక జీవితంలో భయానికి స్థానమే లేదు. వేదాంతం భయాన్ని దాటి వెళ్ళమని చెబుతుంది. బంధం, భయం, కోపంలో ఎంతో శక్తి ఉంది. ఆ శక్తినంతా ఏ విధంగా మలుచుకోవాలో చెప్పబడుతోంది తర్వాత వాక్యం. జ్ఞాన తపస పూతః, జ్ఞానమనే తపస్సుతో మనసుని పవిత్రపరచు. శరీరంతో ఉపవాసాలు మొదలైన వాటితో నిష్ఠగా ఉండే తపస్సు కంటే మనస్సుతో తపస్సు చేయడం ఎంతో శ్రేష్టమైంది. అన్నిటినీ పవిత్రపరచడమే జ్ఞాన తపస్సు లక్ష్యం. విద్య కొరకు చేసే పరిశ్రమ అంతా జ్ఞాన తపస్సే. జ్ఞానం సులభంగా గ్రహించేది కాదు. దాని కొరకు నువ్వు చాలా కష్టించాలి. విద్య నుంచి తపస్సు పోతే విద్య హీనంగా అవుతుంది. ప్రపంచంలోని మేధావులందరితోనూ ప్రస్తుత రోజుల్లో విద్య హీనంగా మారిందని గుర్తించబడుతుంది. మన దేశంలో విద్య మరీ హీనాతిహీనంగా మారిపోయింది. విద్యను గురించి అసలు ఏమీ యోచించవలసిన పని లేనట్లుగా అయింది. అమెరికా యూనివర్సిటీ ప్రెసిడెంట్ అమెరికా విద్యా విభాగం గురించి విమర్శించిన పత్రికా వార్త ఒకటి స్వామి రంగనాథానందని బాగా ఆకర్షించింది. అదేమిటంటే ఆంగ్లంలో చాలా ముతక పదంతో casting pearls before a swine అని విమర్శించారు. మనం కూడా పందుల ముందు ముత్యాలు పారబోయవద్దని నానుడిని వాడుతుంటాం. అల్పులు అల్పుల ముందు వారికి అర్థం కానిది మాట్లాడితే దానికి ఏ విలువ ఉండదు. గొప్ప గొప్ప మాటలను స్పందన లేని వ్యక్తుల ముందు వాడడం వల్ల మనకున్న విలువైన శక్తి వృధా అవుతుంది. పైన చెప్పిన నానుడిని ఆ అమెరికన్ యూనివర్సిటీ ప్రెసిడెంట్ ఆ మాటకు మరింత మసాలా జోడించి ఇలా, నా వృత్తి ఈ యూనివర్సిటీలో కల్తీ ముత్యాలను అసలైన పందుల మంద ముందు పారబోస్తున్నట్లుంది, casting artificial pearls before a genuine swine అన్నారు. ఆయన ఎంతగా బాధపడితే అలా అని ఉంటారు. తపస్సు నుంచి జ్ఞానాన్ని వేరు చేసిన కారణంగానే ప్రపంచమంతా విద్యా విధానం బలహీనపడిందన్న భావం ఏర్పడింది. మన మనస్సును జ్ఞానాన్ని పొందే స్థానానికి మనం వృద్ధి చేయాలి. నేర్చుకున్నది జీర్ణం కావాలి అంటే వంటబట్టాలి. ఒక ఉపన్యాసం విని దాన్ని వ్రాసిన తర్వాత గురువు దానిని చదివి బాగా చేసావు అనే వరకు ఆ పని ఎంతో తపస్సుతో కూడుకొని ఉంటుంది. కానీ ప్రస్తుతం ఆ తపస్సు అంతా పోయింది. అంతా చౌకబారుతనంగా మారింది.
విద్య నేర్చుకోవడానికి కష్టం అయినట్లయితే మరి ఆత్మజ్ఞానాన్ని చేరుకోవాలంటే చేసే తపస్సు ఇంకెంత కష్టం ఉంటుందో తెలుసుకోవాలి. నీలో ఉన్న కోపం, ద్వేషం, భయం అన్నీ కూడా జ్ఞానం అనే అగ్నిలో తగలబెట్టేయాలి. అదే తపస్సు. అటువంటి తపస్సు అద్వితీయమైంది. రాగ, భయ, క్రోధాలను దాటిన వారు మన్మయా మాం ఉపశ్రిత, నన్నే సర్వంగా భావించి నన్నే ఆశ్రయించి భక్తితో ఉంటారు. దైవమే వారి యందు ఉన్నట్లుగా భావిస్తారు. బహవజ్ఞాన తపస పోతః. చాలామంది జ్ఞాన తపస్సు అనే అగ్నితో పవిత్రతను పొందుతారు. తపస్సులాగా కష్టపడినంత వరకు వ్యక్తిలో ఏ విధమైన అద్భుత శీల సంపద ఉండదు. మన శరీరం, మనస్సు చమురు శుద్ధి చేసే కర్మాగారంలాగా ముడి సరుకులాగా ఉన్న అన్ని ఉద్యోగాలను శుద్ధి చేసి మంచి శక్తిగా మార్చుకొని మంచి కార్యాలను చేయాలి. దానితో ప్రేమ, దయ, నిర్భయం, సేవా దృక్పథం అన్నీ వస్తాయి. మీకు మీరే మార్పును పొందాలి. మీ కొరకు ఎవరో వచ్చి ఏమి చేయరు. పరిపూర్ణమైన ఆనందమైన జీవితం పవిత్రత ద్వారా లభ్యం అవుతుంది. బయట నుంచి ఎటువంటి ముడి సరుకు వచ్చినా అంతరంగిక మథనం ద్వారా వడబోసి స్వచ్ఛమైన వాటిని బయటకు తెచ్చి వాడాలి. అప్పుడు వ్యక్తి తన ఇంట్లోనూ బయట అంతర్జాయంగా అంతా గొప్ప అవగాహనతో పవిత్ర శక్తితో వ్యవహరించగలుగుతాడు. పిల్లలను చిన్నప్పటి నుంచి వారి మనస్సును వారు శుభ్రపరచుకోవాలని నేర్పాలి. ఆ జ్ఞానంతో వచ్చిన విద్య అద్భుతంగా ఉంటుంది. మనకు భగవంతుని పట్ల నమ్మకం లేకున్నా ఎంతో నీతిమంతులుగా, ఉన్నతంగా మానవత్వంతో వ్యవహరించగలం. భగవంతుని పట్ల నమ్మకం ఉన్న వారిని, నమ్మకం లేని వారిని అందరినీ వేదంతో స్వీకరిస్తుంది. నీవు మనిషివే కానీ నీలోని దివ్యత్వాన్ని ప్రకటితం చేయగలిగిన గొప్ప లక్షణం కూడా నీలోనే ఉందన్న సంగతి మర్చిపోవద్దు. మతం అంటే నీలోని దివ్యత్వ ప్రకటన అన్న స్వామి వివేకానందుని మాట ఈ ప్రస్తావనకు సరిగ్గా సరిపోతుంది. దివ్యత్వం ప్రకటితమైనప్పుడు ఎదుటి వ్యక్తి ఎంతో ఆకర్షితులవుతారు. కొద్దిపాటిగా దివ్యత్వాన్ని ప్రకటించడం చేయగలిగిన అద్భుత వ్యక్తివి కాగలవు. దివ్యత్వాన్ని ప్రకటితం చేయాలన్న భావన మాండూక్యోపకారిలో శ్రీ గౌడపాదచే ఈ విధంగా చెప్పబడింది. గౌడపాద ఆదిశంకరాచార్య గురువుకి గురువు. ఆయన క్రీస్తు శకం ఏడవ శతాబ్దంలో నివసించారు. అయినా ఆయన నర్మదా నదీ తీరంలో తపస్సు చేశారు. ఆయన సుదూరంగా ఉన్న సత్య అనుభవాన్ని, నామ రూప గుణాలకు అతీతంగా ఉన్న సమాధి స్థితికి చేరినవారు. మాండూక్య కారికలో వీతరాగ భయ క్రోధై మునిభి వేదపారగై ఈ శ్లోకం చక్కని అద్వైత భావాన్ని వ్యక్తం చేస్తుంది. రాగ భయ క్రోధాలను అధిగమించిన వారు మునులు, మననశీలురు. వేదాలను చదవడం కంటే వేదాలను అధిగమించి వెళ్ళమని అనుభూతిని పొందడమే ముఖ్యం అని చెప్పి నిర్వికల్ప అనుభూతిని పొందినవారు ఏ పరిస్థితుల్లోనూ చలించినటువంటి స్థితిలో ద్వైత బుద్ధితో మనసుకు ఉపశమనం లభిస్తుంది. అప్పుడంతా బ్రహ్మమయంగా ఉంటుంది. బ్రహ్మమయమే సత్యం. ద్వైతం ఇంద్రియాల అవగాహన, అద్వైతం ఆత్మతత్వం. మండుకోపనిషత్తులో బ్రహ్మే వేదం అమృతం. ఈ సృష్టి అంతా కూడా ముండుకోపనిషత్తు. పురుస్తాత్ బ్రహ్మ, ముందు బ్రహ్మమే, పశ్చాత్ బ్రహ్మ వెనుక బ్రహ్మమే, దక్షిణస్తత్ ఉత్తరేణ బ్రహ్మవేదం విశ్వవిధం వరిష్టం.
కుడి ఎడమలన్ని వైపులా బ్రహ్మం తప్ప మరేమీ లేదు అని చెప్పింది. పూజింపతగిన బ్రహ్మ తప్ప మరేది కానరాదు. ద్వంద్వం లేని ప్రతి చోట కూడా పరిశుద్ధ చైతన్య స్థితి ఉంటుంది. మాండూక్యకారిక చెప్పిందే గీత మరొక విధంగా ఎంతోమంది అద్భుత స్థితిని పొందగలిగారు. కాబట్టి అందరి యందు ఆ స్థితికి చేరుకునే శక్తి ఉంది. అయితే అటువైపుకి తిరిగి చూడడమే ప్రతి ఒక్కరూ చేస్తున్న ఆలస్యం. శారీరక మానసిక వ్యవస్థలను బాహ్యానందాలకు కాకుండా ఆత్మానుభూతి కొరకు గ్రహించి ఏదో పోగొట్టుకున్న ఆరాటం కనుక ఉంటే ఆ అద్భుత సత్య అవగాహన అందరికీ సాధ్యమైందే అవుతుంది. తతః కిం తతః కిం అని ఆదిశంకరాచార్యుల సంకీర్తనలో తర్వాత ఏమిటి తర్వాత ఏమిటి అన్న ప్రశ్నని మనం అన్ని బాహ్య ఆనందాల వెనుక గనక ప్రశ్నించగలుగునట్లయితే ఏదో ఒకరోజు జీవితంలో చాలా వెలితిగా ఉన్న భావం కలిగి ఆధ్యాత్మిక భావం వైపుకి మనసు మరలుతుంది. ఆధ్యాత్మిక తృష్ణకు కావలసిన ఆహారం వేదాంతం ద్వారా, గీత ద్వారా లభ్యమవుతుంది. వ్యక్తికి జీవితంలో ధన సంపాదన, పేరు ప్రతిష్టల తాపత్రయాలతో పాటు ఆధ్యాత్మిక జీవితం కూడా దాని వెనువెంటనే నడుస్తుండాలి. మానవాళి ముందున్న మార్గం ఆధ్యాత్మిక మార్గం. మానవ పరిణామంలో చివరి ఘట్టం ఆత్మ సాక్షాత్కారం. ఆత్మ సాక్షాత్కారంతోనే జ్ఞానం పరిపూర్ణతను పొందుతుంది. జంతువులకు జ్ఞానం లేదు. మానవంలోనే భౌతిక జ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానం ఉన్నాయి. మనం కూడా జంతువులే గాక ఆత్మానుభూతిని ఆశ్రయంగా పెట్టుకుని జీవితాన్ని నడపాలి. చిన్న మెదడు పని జీవించడం వరకే అయితే పెద్ద మెదడు పని మానవుని వికాసం వరకు పనిచేయడం. పెద్ద మెదడు ఎన్నడూ చిన్న మెదడు ఆధీనంలో ఉండకూడదు. చిన్న మెదడు ఆధీనం నుంచి విడిపడి దాని స్థితిలోనే పనిచేస్తుంటే మోక్షం ప్రాప్తిస్తుంది. శ్రీకృష్ణుడు జీవితం అంటే బుద్ధియోగం అన్నాడు. బుద్ధౌ శరణం అన్విచ్చ, బుద్ధికి శరణాగతుడి కావాలి అన్నాడు. బుద్ధి పెద్ద మెదడు ఉద్దేశించిందే ఉండాలి. పెద్ద మెదడు అద్భుతమైనదిగా ప్రకాశవంతమై ఉంటుంది. బుద్ధే నన్ను ఉన్నతంగా తీసుకువెళ్తుంది. ఎవరైనా నిన్ను ద్వేషించిన పక్షంలో నీవు దానిని గురించి ఆలోచించినట్లయితేనే అది పెరుగుతుంది. కానీ నీవు దాన్ని ఆలోచించినట్లయితే నీవు ద్వేషాన్ని అధిగమించగలవు. స్వచ్ఛత పరుచుకోవడం అంటే జ్ఞాన తపస్సు. జ్ఞానాగ్నిలో అన్నిటినీ దగ్ధం చేయగా ఉత్పన్నమైన శక్తితో కనుక కర్తవ్యాలను నిర్వహిస్తుంటే జీవితం అత్యద్భుతంగా ఉండే ఆస్కారం ఉంటుంది. జీవితంలో మనం అనునిత్యం ఎన్నో విధాలైన సమస్యలను బాహ్యంగాను ఆంతరంగికంగాను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ రెండు సమస్యలు జ్ఞానంతోనే పరిష్కరించుకోవాలి. ఆధ్యాత్మిక అవగాహన వల్ల ఉత్పన్నమైన జ్ఞానాగ్నిలో అన్నీ దగ్ధమై ఏ విధమైన బంధం లేకుండా పోతాయి. విద్యావంతులు ప్రతి ఒక్కరూ కూడా ఈ జ్ఞానాగ్నిని పెంపొందించుకున్నప్పుడే గొప్ప శీలవంతులు కాగలరు. జ్ఞాన తపస్సు లేకుండా గొప్ప గుణం రాదు. భారతదేశంలో గొప్ప సమైక్యతాభావం ఉంది. మతానికి మతానికి, మతానికి శాస్త్రానికి, మతానికి నాస్తికత్వానికి, వ్యతిరేక భావానికి పై విషయాలన్నీ పరస్పర భేదాలు లేకుండా చక్కని అవగాహనతో ఋగ్వేద కాలం నుంచి శ్రీరామకృష్ణ కాలం వరకు సామరస్యంగా ఉన్నాయి. సామాజికంగా మనం గొప్ప సంపదను కలిగి ఉన్నాం. చాలా కొద్ది వ్యవస్థలోనే ఇటువంటి సామరస్య భావం ఉంది. మన ఆ సంపదకు మన ఆధ్యాత్మిక ధోరణి, మన వేదాంతం ముఖ్య కారణం. ఏకత్వ భావం మన ఋషులు ప్రప్రథమంగా మనకు ఈ భావాన్ని అందించారు. తరువాత భిన్న రాష్ట్రాల వల్ల ఈ సామరస్య భావం కలిగింది.
క్రీస్తుపూర్వం రెండు వందల యాభై అశోకుని కాలంలో ప్రత్యేకంగా శిలల మీద, స్తంభాల మీద అన్ని మతాలను గౌరవించమని, మతం మతం మధ్యలో సామరస్యం మాత్రమే కలిగి ఉండమని లిఖించడం చూశాం. సమవాయ ఏవ సాధువు అన్న భావాన్ని శిలలపైన చెక్కించారు. ఆ భావనకు సరైందిగా ఈ శ్లోకం చెప్పబడుతుంది. అదేమిటో వచ్చే వారం వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.